కడప స్టీల్ ప్లాంట్ అని బిస్కెట్ వేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేస్ను కానుకగా ఇచ్చేశారు. ప్రచారాలకే పరిమితమైన కడప స్టీల్ ప్లాంట్ కోసం దశాబ్దాల విశాఖ ఉక్కు బలి. జిందాల్కు విశాఖ ఉక్కు బ్లాస్ట్ ఫర్నేస్ను కానుకగా ఇచ్చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణలో కీలక పాత్ర పోషిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వంత పాడుతున్న పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్, విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఫైర్. వెయ్యి రోజులకు పైగా కార్మికులు చేసిన పోరాటాన్ని ఆంధ్రుల హక్కుగా ఏర్పాటైన విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఇందులో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్లోని బ్లాస్ట్ ఫర్నేస్ను జిందాల్ కంపెనీకి అప్పగించారు. జిందాల్కు చెందిన జేఎస్డబ్ల్యూ గ్రూప్ కడపలో ఉక్కు కర్మాగారం నిర్మిస్తుందంటూ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. అక్కడ పునాదిరాయి కూడా పడని ఆ స్టీల్ ప్లాంట్ పేరిట జిందాల్ ప్రతినిధులు పదే పదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ కబ్జా చేయడం ప్రారంభించారు. అందులో భాగంగా అత్యంత కీలకమైన బ్లాస్ట్ ఫర్నేస్ త్రీను ముఖ్యమంత్రి సహకారంతో చేజిక్కించుకున్నారు. కార్మికుల నుంచి, విశాఖ వాసుల నుంచి, అన్ని రాజకీయ పార్టీల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నా పట్టించుకోకుండా జిందాల్ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి రాష్ట్ర పరిశ్రమల మంత్రిగా వ్యవహరించడం గమనార్హం. ముప్పై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న Y S R Congress party Visakha steel plant ప్రైవేటీకరణ విషయంలో కేంద్రానికి ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా జిందాల్కు కట్టబెట్టే పనిలో బిజీగా ఉంది. అందులో భాగంగానే బ్లాస్ట్ ఫర్నేస్ జిందాల్ పరమైంది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిందాల్ అత్యధికంగా ఇవాళ గనులు కేటాయించిందో, ఎందుకు స్టీల్ ప్లాంట్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ గనులు సొంత గనులు కేటాయించలేకపోతా ఉంది? ఆర్థికంగా ఎందుకు ఆదుకోలేకపోతుంది? దానికోసం ఈ ముఖ్యమంత్రి ఎందుకు అడగలేకపోతున్నాడు? మరి పక్కనే ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి, అదే నియోజకవర్గంలో నివసిస్తున్నటువంటి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్ ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు చేస్తున్నటువంటిది, స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్నటువంటిది, జనసేన పార్టీ పోరాటం చేస్తున్నటువంటి దీక్షా శిబిరాన్ని ఏ రోజైనా మంత్రి అమర్ సందర్శించాడని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం విశాఖ ఎంపీ ఎంవీవీ కళ్ళబొల్లి మాటలు చెప్పి స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తారని ప్రకటన పడినటువంటి ఎంవీవీ ఇవాళ ఎందుకు రాజీనామా చేయకుండా స్టీల్ ప్లాంట్కి, ఉత్తరాంధ్రకి, విశాఖ ప్రజలకి ఎందుకు ద్రోహం చేస్తున్నాడు ఈ ఎంవీవీ అని చెప్పి అడుగుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. పక్కనున్నటువంటి ఒరిస్సా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. ఆ పక్కన ఉన్నటువంటి సేలం స్టీల్ ప్లాంట్ ఏదైతే తమిళనాడులో ఉందో ఆ తమిళనాడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. మరి జార్ఖండ్లో కానీ ఛత్తీస్గఢ్లో ఉన్న ప్లాంట్లు కానీ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. మరి మన ముఖ్యమంత్రి, మన దోపిడీ ముఖ్యమంత్రి, పెద్ద ఎత్తున దోచుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనోభావాలు దెబ్బతినే విధంగా స్టీల్ ప్లాంట్ కాపాడకుండా, సాటి ముఖ్యమంత్రులు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోటీ పడకుండా ఎందుకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర మోకాలు చారుస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి, మనందరం కూడా కేంద్రం వెళ్ళి అడుగుదాం, మేము మీకు అండగా ఉంటాం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుందాం అని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ ఇవాళ జిందాల్కి దారాదత్తం చేసి జిందాల్ దాసోహం అయిపోయి ఇవాళ కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏడు మెట్రిక్ టన్నులు సుమారు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఉత్పత్తితో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ ట్యాక్సుల రూపంలోనే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు కట్టింది. కనీసం ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీకి జిందాల్తో చేసుకున్న ఒప్పందం ఏంటో ఇప్పటి వరకు బయట పెట్టినటువంటి చరిత్ర. ఎందుకు ఇవాళ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దొడ్డిదారిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో జిందాల్కి అడ్డగోలుగా ఎందుకు కట్టబెట్టింది? రేపు పొద్దున ఇదే తరహాలో blast furnace two, blast furnace one కూడా కట్టబెట్టే యోచన చేస్తా ఉందని చెప్పి జనసేన పార్టీకి అనుమానం కలుగుతా ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా బ్లాస్ట్ ఫర్నేస్ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడాలని చెప్పి జనసేన పార్టీ పోరాడుతూ ఉంది.
ఈలోపు జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్తో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నారు. చీకటి ఒప్పందం ఏంటంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలో నడుస్తున్నటువంటి సెయిల్తో కానీ అగ్రిమెంట్ జరిగితే వీళ్ళకి డబ్బులు రావు, మామూలు అందవు ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారికి మామూలు అందాలంటే ప్రైవేట్ సెక్టర్తో అగ్రిమెంట్ కావాలి. అందుకు జేఎస్పీఎల్తో అగ్రిమెంట్ చేసుకున్నారు. సెయిల్ కూడా ఇస్తాను తొమ్మిది వందల కోట్ల రూపాయలు సెయిల్ కూడా ఇస్తాను, రా మెటీరియల్ ఏదైతే అవసరం అవుతుంది ఐరన్ ఓర్ అండ్ కోల్. మరి వాళ్ళతో అగ్రిమెంట్ కాకుండా మీరు జేఎస్పీఎల్తో చేసుకున్న అగ్రిమెంట్ తాలూకా సీక్రెట్ ఏమిటి, ఆ రహస్యం ఏంటి, ముఖ్యమంత్రి గారు దీంట్లో బయట పెట్టాలి. ముఖ్యమంత్రి గారిని ఎందుకంటామంటే అల్టిమేట్గా ముఖ్యమంత్రి గారి దగ్గరే ఒప్పందం జరిగింది. అతుల్ భట్ గారు సీఎండి స్టీల్ ప్లాంట్, వారు కూడా దోబూసులాడుతున్నారు. ఏం భయం జరిగిన ఒప్పందాన్ని ప్రజలు చెప్పడానికి?
ఉద్యోగులు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు? అది చీకటి ఒప్పందం కాబట్టి భయపడుతున్నారు. అదేంటో ప్రజలకు తెలియాలి, ప్రభుత్వం పరిశ్రమ కాబట్టి. ఇది జనసేన పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రెండో పక్క పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎనభై ప్రాంతాల్లో స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి ముడిసరుకైనటువంటి రా మెటీరియల్ మ్యాంగనీస్ మన పక్కనే ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో లీజుకి ఇచ్చారు. అది పర్మనెంట్ లీజ్. ఆ లీజు కాలం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ముగిసిపోయింది. అది రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్లో స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ లేక మూతపడుతుందని తెలిసి కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ లీజుని పొడిగించట్లేదు? రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి ఇవాళ వరకు దాని మీద ఊసి లేదు. మ్యాంగనీస్ కూడా ఇవాళ పక్క రాష్ట్రాలకు పోయి కొనుక్కోవాల్సి వస్తుంది స్టీల్ ప్లాంట్. దాంట్లో బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఇలాకాలో ఉన్నటువంటి మ్యాంగనీస్ వాళ్ళే తప్ప తప్పలుగా అమ్ముతుంటారు బయట వాళ్ళు.